కాలం కాటువేయడంతో ఎవరికీ ఏమీ కానివారుగా రోడ్లపై దిక్కు ముక్కు లేని వారిగా తిరుగుతున్న ఎందరో అభాగ్యులను అక్కున చేర్చుకుని కన్న తల్లిలా ప్రేమను పంచుతున్న amma nanna anada ashramam మరో అభాగ్యునికి చోటు కల్పించింది. సమాజానికి విలువైన సేవలను అందిస్తున్న హైదరాబాద్ టోలీచౌకీ పోలీసులు నా అనేవారు లేక ఒంటరివాడై నిస్సహాయ స్థితిలో ఉన్న నాగప్ప అనే ఈ నిర్భాగ్యుడిని రక్షించి yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని amma nanna anada ashramaniki నవంబర్ ఆరవ తేదీ రాత్రి సమయంలో తీసుకువచ్చి మానవత్వాన్ని చాటారు. మురికి బట్టలు వేసుకుని ఒంట్లో శక్తి లేక నిస్తేజంగా ఉన్న ఈ పెద్దాయనను వీల్చైర్పై ఎక్కించి వసతి భవనంలోకి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా Hyderabad Tolichowki police station constable Sai Sudhakar Reddy గారు మాట్లాడుతూ, ఈ పెద్దాయన మూడు రోజుల నుండి టోలీచౌకీ ఫ్లైఓవర్ కింద దయనీయ స్థితిలో ఉండడం గమనించిన జీహెచ్ఎంసీ వారు మాకు సమాచారం అందించడంతో మా సిఐ రమేష్ నాయక్ గారి ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని తెలిపారు.
నా పేరు సాయి సుధాకర్ రెడ్డి. నేను టోలీచౌకి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. యాక్చువల్లీ ఇలా మార్నింగ్ నేను బ్లూ కోట్ డ్యూటీ చేస్తున్నప్పుడు మా టోలీచౌకి ఫ్లైఓవర్ కింద ఈ కాక తాత కనిపించిండు. ఇట్లా పరిస్థితి మొత్తం జర మూడు రోజుల నుంచి అక్కడనే పడుకున్నాడని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు చూసి మనకి ఇంటిమేషన్ ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళి చూడంగా తాత ఈ స్టేజ్లో కనిపించిండు. వెంటనే మా సిఎస్ఆర్ మా రమేష్ నాయక్ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నిన్ను. ఇస్తే సార్ వాళ్ళు వెంటనే దీని గురించి చర్చ చర్చ చేసి ఒక లెటర్ కొట్టి మనకి ఇక్కడ ఆశ్రమం ఉన్నది, ఇక్కడ మొత్తం అంతా చూసుకుంటారు బాగా అని చెప్పేసి ఇక్కడికి పంపించడం జరిగింది మనల్ని.
అనంతరం ఆశ్రమ సిబ్బంది నాగప్పను వైద్యాలయానికి తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు అతనికి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం నాగప్పకు పునర్జన్మనిచ్చే కార్యక్రమంలో భాగంగా గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి ఒంటికి పట్టిన మురికి పోయేంతవరకు శుభ్రంగా సబ్బుతో రుద్ది స్నానం చేయించి మామూలు మనిషిలా మారాడు.
అనంతరం భోజనం పెట్టగా కడుపు నిండా తిని ఆశ్రమ కుటుంబ సభ్యుడయ్యాడు. ఒక పక్క సమాజానికి విలువైన సేవలు అందిస్తూనే మరోపక్క సమాజ ఆదరణ కోల్పోయిన అనాథుల పట్ల మానవత్వం చూపుతూ దేశ పౌరులకు అండగా నిలుస్తున్న telangana పోలీసు శాఖ వారికి, మానవతామూర్తులకు amma nanna anada ashramam హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.